జర్నలిస్ట్ ఎవరైతే దత్తు పటేల్ అనే క్యాండిడేట్ కావచ్చు, లేకపోతే అల్జాపూర్ సుధాకర్ కావచ్చు, ఎవరైతే రమేష్ రా రా- రామేశ్వర్ అని చెప్పి చెప్తా ఉన్నారు, మరి వీళ్ళకి పాపం అనిపిస్తలేదా? అక్కడే పుట్టి అక్కడనే వాళ్ళంతా ఇది చేసుకొని అక్కడ దేవస్థానంలో వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఉంటా ఉన్నారు, మరి వాళ్ళకి ఎందుకు పాపం అనిపిస్తలేదు? వీళ్ళు మా మనుషులేనా లేకపోతే ఇంకేమన్నా?
వాళ్ళకి అదొక బిజినెస్ అయిపోయిందన్న.
రైట్.
వాళ్ళకి బిజినెస్ అయిపోయింది అదొకటి. వాళ్ళకి పాపం అనేది లేదు ఇక వాళ్ళ మీద బిజినెస్. వాళ్ళకి అట్లాంటి ఇక ఏం అలవాట్లు అయిపోయినాయి. అది ఇంకా వ్యాపారం లెక్క అయిపోయింది అన్న వాళ్ళకి అదంతా.
ఆకాష్, ఇంకొక లాస్ట్ ఫైనల్ క్వశ్చన్. సో ఆ రోజు మా పైన దాడి చేసే టైంలో, రికార్డ్ చేసే టైంలో మేము పోలీసు వాళ్ళని మేము ఆ, పిలవడం జరిగింది.
అన్న
అరస మేము ఆ, మాకు ప్రొటెక్షన్ కావాలా, మా కెమెరామ్యాన్ని కొడుతున్నారు అని చెప్పేసి మేము అరిసితే వాళ్ళు ప్రొటెక్షన్ ఎవరికి ఇచ్చారు అనేది కూడా మీరు చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను మీ మాటల్లో.
అన్న అన్న
ఇప్పుడు అక్కడ మేము పోలీస్ వాళ్ళని మేము పిలవడం జరిగింది. అక్కడ పిలుస్తుంటే వాళ్ళకొచ్చి సపోర్ట్ చేశారా, మాకొచ్చి సపోర్ట్ చేశారా? వాళ్ళు తప్పు చేసినా కూడా
వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి మన మీకు సపోర్ట్ చేయాలన్న అక్కడ.
ఎస్, చేయాలి కదా, మరి మాకు ఎందుకు చేయలేదంటారు?
చేయాలి
అక్కడ అంతా కూడా అక్కడ ఎవరైతే తాగుతున్న వాళ్ళు.
అ- అన్న అక్కడ ఉన్న వాళ్ళు అంతా కలిసి ఉన్నారన్న.
రైట్, ఇదొక పాయింట్ అండి. ఇంకొక విషయం మాట్లాడితే ఆకాష్, ఆ రోజు మీరు ఒక విజిటర్గా వచ్చారు టెంపుల్ని చూడడానికి.
ఆ, అన్న అవును